హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఈ మధ్య వాట్సాప్, ఫేస్బుక్ ఎక్కడ చూసినా కొన్ని క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. Congress Party ని, రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తుంది. సో చాలామంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు ఈ పాయింట్స్ కోసం. మరి ఇందులో నిజమేది, అబద్ధమేది, ఇదొక పొలిటికల్ ప్రాపగండానా అనే క్వశ్చన్స్ నుంచి ఫ్యాక్ట్ చెక్లో అడుగు పెట్టబోతున్నాం. చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్, టర్కీలో కాంగ్రెస్ కార్యాలయం అనేది ఫస్ట్ పాయింట్. ఇది టర్కీలో కాంగ్రెస్ ఆఫీస్ ఉంది అనేది ప్రచారం. ఇది నిజంగా అబద్ధం. Congress Party కి టర్కీలో ఎలాంటి అధికారిక కార్యాలయం అనేది లేదు. ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అనేది ఒక ఎన్జిఓ లాంటి సంస్థ. అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎన్ఆర్ఐల కోసం ఉంటుంది. కేవలం టర్కీలో మాత్రమే కాదు, అమెరికా, లండన్లో కూడా ఇలాంటి గ్రూప్స్ అనేవి ఉన్నాయి. దాన్ని తీసుకొని అంత మాత్రాన అది దేశ వ్యతిరేకత అయిపోతుందా, వ్యతిరేక కేంద్రం అయిపోతుందా? అయిపోదు. సో ఈ ఆరోపణ అనేది బేస్ లేంటిది. నెక్స్ట్, జార్జ్ సోరెన్ ఇంకా రహస్య సమావేశాల గురించి ఇది రెండవది. రాహుల్ గాంధీ జార్జ్ సోరెన్ని కలిశారనే విషయం మీద జార్జ్ సోరెన్ ఇండియన్ డెమోక్రసీ గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మాట 100% నిజం. కానీ రాహుల్ గాంధీ ఆయన్ని కలిసినట్టు ఇప్పటి వరకు ఎక్కడైనా ఎవిడెన్సెస్ ఉన్నాయా? లేవు. ఆయన విదేశీ పర్యటనలో కలిసిన వ్యక్తుల ఫోటోలన్నీ కూడా పబ్లిక్ డొమైన్స్లో ఉన్నాయి. ఆధారాలు లేకుండా ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది కేవలం ఒక రాజకీయ విమర్శ మాత్రంగానే మనం చూడాలి.